ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వారి తరపున సిఆర్డిఏ వారి ఆధ్వర్యంలో ఫీల్డ్ స్టాఫ్ రిక్రూట్మెంట్ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమం నందు ఎనభై ఐదు మందికి ఫీల్డ్ స్టాఫ్ ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. వీళ్ళలో ఫిల్టర్ చేసి కొంతమందికి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా త్వరలో ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు మేము ఎన్సిసి కంపెనీ నుంచి సిఆర్డిఏ ఆఫీస్ తుళ్ళూరు ఆ, ఆఫీస్కి వచ్చాము. జాబు మేళ నిర్వ నిర్వహించడం జరుగుతూ ఉంది. తొంభై ఐదు అప్లికేషన్లు మా దగ్గరికి వచ్చాయి. దానిలో అందరూ వాళ్ళకి వీలైనంత త్వరగా షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు మేము బిఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ ఇండియా లిమిటెడ్ నుంచి రిక్రూట్ చేసుకోవడానికి వచ్చామండి. మెయిన్గా మనకి plumbers, surveyors, electricians and masons, rod benders, వీళ్ళకి వేకెన్సీస్ మనం త్రిబుల్ ఫోర్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవాళ మనకి total one nought eight candidates అయితే బిఎస్ఆర్కి అటెండ్ అయ్యారు. అందులో మేము మాకు కావాల్సిన కేటగిరీ చూసుకొని షార్ట్ లిస్ట్ చేస్తాము. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks to A P C R D A and A P S S D C. Thank you so much.
ఈరోజు ఏపీసీఆర్డిఏ అండ్ ఏపీఎస్ఎస్డిసి సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన జాబ్ మేళాకి తుళ్ళూరు మండలంలో నూట ఎనభై మంది ఐటీసీ కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు. వీళ్ళకి అతి త్వరలో షార్ట్ లిస్ట్ చేసి అపాయింట్మెంట్ లెటర్స్ రిలీజ్ చేస్తాం.
మన సిఆర్డిఏ అండ్ ఏపీఎస్ఎస్డిసి తుళ్ళూరులో కండక్ట్ చేస్తున్న జాబ్ ఫేర్కి మనము ఇన్వైట్ అయ్యాను. ఇక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నూట యాభై మంది ఎంప్లాయీస్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు. చాలామంది నాకు సపోర్ట్ చేశారు, as well C R D A and A P S S D C.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయి శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ స్కిల్ ట్రైనింగ్ ఆఫీసర్, సిఆర్డిఏ తుళ్ళూరు పరిధిలో మేము పనిచేస్తున్నాము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, సిఆర్డిఏ మరియు న్యాక్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాబ్ మేళాలో పదకొండు కంపెనీలు అటెండ్ అవ్వగా ఆరు వందల వేకెన్సీస్ కోసం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఫైవ్ ఎయిటీ నైన్ మెంబర్స్ ఈ డిఫరెంట్ డిఫరెంట్ గ్రామాల నుంచి అటెండ్ అయ్యారు. వారిలో రెండు వందల డెబ్బై మందిని షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. ఎక్కువ మంది యువతకు, ఆ, చదువుకుని ఖాళీగా ఉన్నటువంటి యువతకు ఆ, ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళ కాళ్ళ మీద నిలబడే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు సిఆర్డిఏ ఆధ్వర్యంలో ఇలాంటివి ఇక్కడ ఎన్నో కండక్ట్ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది.